హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు కాలు తిమ్మిరి వస్తుందా? ఈ విటమిన్ లోపమే. చాలామందికి రాత్రి లేదా అర్ధరాత్రి నిద్రిస్తున్నప్పుడు అకస్మాత్తుగా కాలు తిమ్మిరి వస్తుంది. ఇది విపరీతమైన నొప్పినిస్తుంది. అలాగే కొంతమందికి నొప్పి మొదలైన వెంటనే లేచి నడవడం, మరికొంతమంది నీళ్ళు తాగడం, ఇలా చేస్తే నొప్పులు తగ్గుతాయని వారు నమ్ముతారు. అయితే ఇది అబద్ధం. ఇప్పుడు ఎందుకు నొప్పి వస్తుంది, దాని పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. రాత్రిపూట కాలు తిమ్మిర్లు రావడానికి కారణాలు ఇది సర్వసాధారణ నిపుణులు అంటున్నారు. దాదాపు మూడింట ఒక వంతు మంది ప్రజలు రాత్రి లేదా పగటిపూట ఈ సమస్యతో బాధపడతారు. కాళ్ళ తిమ్మిరి సాధారణంగా విటమిన్ B12 లోపం వల్ల వస్తుంది. శరీరంలో విటమిన్ B12 తక్కువగా ఉంటే కాళ్ళల్లో నొప్పి వస్తుంది. విటమిన్ B12 శరీరంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. విటమిన్ B12 ఒక కరిగే పదార్థం. ఇది మీ శరీరంలో ఇతర భాగాలు పోషించడంలో సహాయపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో అది లోపిస్తే శరీరం యొక్క దిగువ భాగంలో తిమ్మిరి లేదా నొప్పి వంటి సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు నొప్పి తీవ్రంగా ఉంటుంది. కాబట్టి విటమిన్ B12 పుష్కలంగా ఉండే ఆహారం తినండి. విటమిన్ B12 అన్న ఆహారాలు ఏంటి? శరీరంలో విటమిన్ B12 పెంచడానికి మీరు మాంసాహారం తీసుకోవచ్చు. విటమిన్ B12 ముఖ్యంగా చేపలు, పౌల్ట్రీ మరియు గుడ్లలో పుష్కలంగా ఉంటుంది. మరోవైపు శాకాహార ఆకుకూరలు, పిస్తా, బాదం వంటి డ్రై ఫ్రూట్స్ మరియు జున్ను, పాలు మరియు మజ్జిగ వంటి పాల ఉత్పత్తులు తీసుకోవడం ద్వారా విటమిన్ పొందవచ్చు. పుష్కలంగా నీరు త్రాగాలి. విటమిన్ B12 తగినంత పొందడం వ్యక్తి రోజు కనీసం 2 నుండి 3 లీటర్ల నీళ్ళు తాగాలని వైద్యులు చెప్తున్నారు. ఈ శరీరాన్ని తేమగా ఉంచుతుంది. పుష్కలంగా నీరు తాగడం వల్ల తిమ్మిరి నుండి ఉపశమనం పొందవచ్చు.